శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. రామాయణంలో యుద్ధకాండలో శ్రీరామచంద్రుడు లక్ష్మణుడికి స్వర్గం కంటే కూడా అమ్మ మాతృభూమి గొప్పవి అని తెలిపిన అద్భుతమైన శ్లోకం ఈరోజు చిన్నారుల నోటి వెంట. అపి స్వర్ణమయీ లంకా నమే లక్ష్మణ రోచతే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఇంకొకసారి చెప్పుకుందాం. అపి స్వర్ణమయీ లంకా నమే లక్ష్మణ రోచతే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ధన్యాస్మి. స్వస్తి.